శుభోదయం. నరసింహ శతకము. అధిక విద్యావంతుల ప్రయోజకులైరి, పూర్ణ శుంఠలు సభాపూజ్యులైరి, సత్యవంతుల మాట జన విరోధం బాయే, వదరుబోతుల మాట వాసికెక్కే. ధర్మవాదన పరుల్ దారిద్ర్యమొందిరి, పరమలోభులు ధన ప్రాప్తులైరి, పుణ్యవంతులు రోగభూత పీడితులైరి, దుష్టమానవులు వర్ధిష్ణులైరి. పక్షివాహన మా వంటి భిక్షకులకు శక్తి లేదాయనిక నీవే చాటు మాకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, విద్యాధికులు అప్రయోజకులు కాగా మూఢులు మూర్ఖులు గౌరవములందుకొనుచుండిరి. నిజం మాట్లాడడం నిష్ఠూరంగా ఉంది. కారుకూతలాడేవారు, అబద్ధాలు చెప్పేవారు రాణిస్తున్నారు. ధర్మవాదులు దరిద్రులవుతున్నారు. లోభులు సంపన్నులవుతున్నారు. పుణ్యాత్ములు రోగముల చేత బాధింపబడుతున్నారు. దుర్మార్గులు గొప్పవారవుతున్నారు. మా వంటి వారికి శక్తి లేదు. మాకు నీవే దిక్కు.